కులగణన అనే ఒక స్వాభావిక లక్షణాన్ని మనం అర్థం చేసుకోవాలి. భారత రాజ్యాంగం అనే కన్న తల్లికి బిడ్డలు కనిపించట్లే, కన్న తల్లికి కన్న బిడ్డలు కనిపించట్లే. కన్న తల్లి తన హృదయాన్ని తన ప్రేమని పంచడానికి తనకి బిడ్డలు కనపడనప్పుడు తల్లి ఏ విధంగా తన ప్రేమని పంచగలదు? భారత రాజ్యాంగం అనే కన్న తల్లికి తన బిడ్డలు కనిపించాలి అంటే కులగణన చేయాలి. ఆ బిడ్డలందరినీ రాజ్యాంగం చూసినప్పుడు భారతదేశంలో ఉన్న సంపదని కులగణన ద్వారా తన బిడ్డల్ని తెలుసుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది రాజ్యాంగం. ఇది బేసికల్ ప్రిన్సిపల్ ఇది. కానీ కన్న తల్లికి బిడ్డల్ని కనిపించకుండా చేయడమే ఇప్పుడున్నటువంటి అగ్రవర్ణ పార్టీల యొక్క పద్ధతి. తల్లికి బిడ్డలు దొరికినరా, రాజ్యాంగమే పంచింది సంపదని. కాబట్టి బిడ్డల్ని కనిపించకుండా చేసి ఇప్పటిదాకా వచ్చింది. అప్పుడు బిడ్డలకి కన్నతల్లి పెట్టడమే ప్రజాస్వామ్య విజయానికి మూల సూత్రం. అలాంటి ఒక వాతావరణాన్ని తెలంగాణ గడ్డ మీద మనకి రావాల్సిన 42% రిజర్వేషన్లు కానీ, 42 కాదు ఆ విలువను పక్కన పెడదాం, 52 56 రిజర్వేషన్లను సాధించడానికి తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్క అణగారిన వర్గాల ప్రజలు 42% రిజర్వేషన్లు బీసీలమే పోరాడతామంటే నేను చెప్తున్నా, ఎస్సీల హక్కుల కోసం ఎస్సీలే పోరాడిన విజయం కాదు, బీసీల హక్కుల కోసం బీసీలు మాత్రమే పోరాడిన విజయం కాదు. బీసీ హక్కుల కోసం మిగతా సామాజిక వర్గాలు కూడా మీకు తోడుంటాయి. ఆ యుద్ధం లేకపోతే ఊరంతా కదలాలి కదా. ఊళ్ళో ఉన్న ఒకే ఇల్లట ఊరికి ఇప్పుడు ఊరికి న్యాయం చేసిద్దట. ప్రపంచంలో ఎక్కడైనా మైనారిటీలు హక్కులు అడుక్కుంటే మెజారిటీ వాడు సహాయం చేస్తాడు. భూగోళంలో ఏ దేశంలోనైనా, భూగోళం మీద ఏ దేశంలోనైనా మెజారిటీగా ఉన్నవాడు మైనారిటీకి సహాయం చేస్తున్నాడు.